ఒకసారి నారదముని బ్రహ్మలోకం నుంచి భూలోకమునకు వచ్చి ఇక్కడ మానవులు పడుతున్న బాధలు, దుఃఖాలు, పేదరికం, రోగాలు, కష్టాలతో బాధపడుతున్నవన్నీ చూశారు. దయగల నారదులు వారు వెంటనే వైకుంఠమునకు వెళ్లి శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. ప్రభు, భూలోకంలోని జనులు పాపాల వల్ల అనేక కష్టాలను అనుభవిస్తున్నారు. వారిని రక్షించే సులభమైన మార్గం చెప్పండి అని అడిగారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో, ఓ నారద, శ్రీ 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 సత్యనారాయణ వ్రతం అనే ఒక పవిత్రమైన పూజ ఉంది. దీనిని ఎవరైతే భక్తితో ఆచరిస్తారో వారికి సౌభాగ్యం, ఐశ్వర్యం, సుఖం కలుగుతుంది, పాపాలు తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని గృహస్థుడు, రాజు, పేదవాడు ఎవరు చేసినా తప్పక ఫలితం పొందుతారు. ఇలా వ్రత మహిమను నారదునికి శ్రీ మహావిష్ణువు వివరిస్తున్నారు. కాశీపట్టణంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. తినటానికి సరైన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ, నీవు ఇంత కష్టాలలో ఎందుకు ఉన్నావు అని శ్రీ మహావిష్ణువు అడిగారు. బ్రాహ్మణుడు ఇలా సమాధానమిచ్చాడు. స్వామి, నాకెప్పుడు పేదరికమే, భోజనం కోసం తలుపు తట్టడం తప్ప మరో మార్గం లేదు. అప్పుడు శ్రీమన్నారాయణుడు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం మహిమను అతనికి వివరించారు. బ్రాహ్మణుడు వెంటనే, ఓ స్వామి, నేనేమో భేదవాణ్ణి, తినడానికి ఏమో తిండి లేదు, నేను ఎలా ఈ వ్రతాలను పెట్ట చేయగలను అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నీవు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని సంకల్పించుకో, నీ సంకల్పం నెరవేరిందంటే వ్రతం చెయ్యు, లేదంటే లేదు అని చెప్పారు. దానికి ఆ బ్రాహ్మణుడు రాత్రి నిద్రపోకుండా వ్రతం చెయ్యాలనే సంకల్పంతో మేలుకొని ఉన్నాడు. తరువాతి రోజు ఉదయం లేచి భిక్షాటనకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా ప్రతిరోజు కన్నా ఆ రోజు ఎక్కువగా ధనము వచ్చింది. దాంతో బంధువులను, మిత్రులను పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పినట్టుగానే అతని కష్టాలన్నీ తొలగి సర్వ సంపదలు కలిగాయి. అప్పటి నుంచి అతను ప్రతి నెల ఆ వ్రతం చేసి అన్ని పాపాల నుంచి విముక్తి పొంది మోక్షమును పొందాడు. ఒకరోజు కట్టెలు అమ్ముకునే అతను ఈ బ్రాహ్మణుడు చేసే వ్రతమునకు వచ్చాడు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండడం చూసి ఆ బ్రాహ్మణుడిని దగ్గరికి వెళ్ళి, ఏం జరుగుతుంది, విషయం ఏమిటి అని అడిగారు. బ్రాహ్మణుడు తన కథ అంతా వివరంగా చెప్పాడు. ఎలా కష్టములు తొలగిపోయాయో చెప్పేసరికి ఆ కట్టెలు అమ్ముకునే అతనికి కూడా ఆ వ్రతం మీద బాగా గురి కుదిరింది. వ్రతం అయ్యేంత వరకు ఉండి తీర్థ ప్రసాదాలను తీసుకుని వెంటనే తను కూడా ఈ వ్రతం చేయాలని సంకల్పించుకున్నాడు. ఆ కట్టెలు అమ్మిన తరువాత ఎంత డబ్బు వస్తే ఆ డబ్బుతో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాడని సంకల్పించుకున్నాడు. కట్టెలు అమ్మడానికి వెళ్ళాడు. తను అనుకున్న దానికన్నా ఎక్కువగా లాభం వచ్చింది. అతను బంధువులను, మిత్రులను అందరినీ పిలిచి సత్యనారాయణ స్వామి వ్రతమును జరుపుకున్నాడు. ఈ వ్రత మహిమ వల్ల అతనికి పుత్రులు, మనవలు కలిగి సత్యలోకమునకు చేరుకున్నాడు. అదే విధంగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు సత్యం, ధర్మం, న్యాయం పాటించే ఒక మహారాజు. ఆ రాజు తన భార్యతో కలిసి భద్రశీల నది తీరమున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాడు. అక్కడికి ఒక నగల వ్యాపారి వచ్చాడు. ఓ రాజా, ఇది ఏమి వ్రతం, దీని ఫలితం ఏమిటి అని అడిగారు. ఆ రాజు వివరముగా, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి ఈ వ్రతం చేస్తున్నాను అనగానే ఆ వ్యాపారి, రాజా నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా వ్రతం చేస్తాను అంటూ ఆ రోజు కథ విని మనసు ఇలా ప్రమాణం చేసుకున్నాడు. నా ఇంట సంతానం కలిగితే తప్పక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అని. కాలక్రమంలో ఒక కుమార్తె జన్మించింది. కానీ అతను తన ప్రమాణం మర్చిపోయాడు. ఆ వ్యాపారి కుమార్తె పెద్దయి పెళ్ళి అయితే అప్పుడు ఈ వ్రతం చేస్తాను అని అనుకున్నాడు. కుమార్తెకి పెళ్ళయింది. ఆ వ్యాపారి ఈ వ్రతం చేయలేదు. తర్వాత అతను తన అల్లుడు కలిసి సముద్రం మీదుగా వ్యాపార రీత్యా వెళ్ళాడు. ఆ వ్యాపారంలో లాభాలు వస్తే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని అనుకున్నాడు. ఇది చూసిన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చింది. ఈ మనిషికి ఎన్ని అవకాశాలు ఇచ్చినా వినియోగించుకోవట్లేదు, మళ్ళీ మళ్ళీ నన్ను వాడుకోవడానికే ప్రయత్నిస్తున్నాడు అనుకున్నారు. అప్పుడు సత్యనారాయణ స్వామి ఆ వ్యాపారస్తుడు ఏ రాజ్యంలోకి వెళ్ళాడో ఆ రాజ్యములో దొంగలు పడ్డారు. దొంగలించిన వస్తువును వ్యాపారస్తుడి వద్ద పెట్టి వెళ్ళిపోయారు. తరువాత సైనికులు వీళ్ళిద్దరే దొంగతనం చేశారని అనుమానంతో తీసుకుని రాజు ముందు నిలబెట్టారు. ఇతని దగ్గర ఉన్న దొంగిలించబడ్డ వస్తువులు చూసి వీళ్ళే దొంగతనం చేసిందని రాజు నమ్మాడు. రాజు వీరిని తీసుకుని వెళ్ళి చెరసాలలో బంధించాడు. ఎన్నో ఏళ్ళు అయిపోయింది. వెళ్ళిన వాళ్ళేమో ఇంటికి తిరిగి రాలేదని కుటుంబీకులు బాధలో ఉన్నారు. ఆ వ్యాపారస్తుడి భార్యకు కూతురికి ఏమీ తెలియదు. వీళ్ళు ఎటు వెళ్ళారో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు. ఆ సమయంలో ఒకరి ఇంట తలదాచుకుని ఉన్నారు. వేరే వేరే ఇంట్లలో పనులకు వెళ్ళేవారు. అలా కాలం గడుస్తుంది. ఒకసారి సత్యనారాయణ స్వామికి వీళ్ళపైన జాలి కలిగింది. తప్పు వాళ్ళు చేస్తే శిక్ష వీళ్ళు అనుభవించడం ఏంటి అని తను ఒక మార్గాన్ని చూపించాడు. ఒక దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే ఈ పిల్ల అలా వెళ్తుంటే వాళ్ళు పిలిచి, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాను తల్లి, నీవు లోపలికి వచ్చి కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి పూజ అయ్యేంత వరకు ఉంచి తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపించాడు. వాళ్ళ తల్లి ఏమనుకుందంటే, ఈ బిడ్డ ఏదో తప్పు నిర్ణయం తీసుకుంది పోయింది అని అనుకుని బాధపడుతుంది. తర్వాత తల్లి వద్దకు ఈ పిల్ల వెళ్ళి జరిగిందంతా చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు, అక్కడికి వెళ్ళాను, అక్కడ ఉన్నాను, ప్రసాదం ఇచ్చారు, తీసుకుని వచ్చాను అమ్మ, ఇదిగో అమ్మ అని ఇచ్చారు. సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం వాళ్ళ తల్లి తిన్న వెంటనే తనకి గుర్తొచ్చింది, తన భర్త ఈ వ్రతం చేస్తానని చెప్పి చేయకుండా వదిలేసినందుకు గానీ ఈ శిక్ష మనకు పడింది. సత్యనారాయణ స్వామి వ్రతం రేపే చేద్దామని సంకల్పించుకున్నారు. వెంటనే ఆ రాత్రి ఆ రాజు కలలో సత్యనారాయణ స్వామి కనబడి, ఓ రాజా, నీవు బంధించిన వాళ్ళు దొంగలు కాదు, వారిని వదిలిపెట్టేస్తూ నీవు వాళ్ళ దగ్గర దోచుకున్న ధనము కన్నా 10 రెట్లు ధనం ఇచ్చి సాగనంపాలి, లేదా నీ రాజ్యం సూర్యోదయం కల్లా వల్లకాడవుతుంది అని చెప్పారు. అది విన్న వెంటనే రాజు నిద్రలో నుంచి లేచి సైనికులతో కలిసి ఆ ఇద్దరు విడిపించి పదింతలు ధనం ఇచ్చి సాగనంపారు. సత్యనారాయణ స్వామి వీళ్ళిద్దరూ ఇప్పటికైనా మారారా లేకపోతే ఇంకా అలానే ఉన్నారా అని సందేహంతో పరీక్షించాలని అనుకున్నారు. వాళ్ళిద్దరూ పడవ మీద వెళుతూ ఉండగా నది ఒడ్డున సత్యనారాయణ స్వామి ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో, అయ్యా నేను తీర్థయాత్రలకు వెళ్తున్నాను, కాస్త ధనం సహాయం చేయండి అని అడిగారు. దానికి వాళ్ళు, ఇక్కడ ఏ ధనమూ లేదు, ఇదంతా కూడా వనమూలికలు, మేము అడవి నుంచి తీసుకుని వెళ్తున్నామని చెప్పారు. దానికి సత్యనారాయణ స్వామి, మీరు ఏదైతే అన్నారో అది సత్యమవుగాక అని చెప్పి అతను మాయమైపోయారు. ఆ ఓడలో ఉన్న ధనం మొత్తం వనమూలికలతో నిండిపోయి పడవ తేలిపోయింది. వారిరువురు నది ఒడ్డుకు వచ్చి, స్వామి మీరు ఎవరో గొప్పవారు, మేము చేసిన తప్పు క్షమించండి అని చెప్పి వేడుకున్నారు. సత్యనారాయణ స్వామి ప్రత్యక్షమై, మీరు ఇప్పుడు వ్రతం చేస్తేనే మీరు పోగొట్టుకున్నవన్నీ దక్కుతాయని చెప్పారు. వారు సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. వారు పోగొట్టుకున్న దానికన్నా 100 రెట్లు ఎక్కువగా దక్కింది. అక్కడ తన భార్య తన కూతురు వ్రతం చేస్తున్న సమయంలో వీళ్ళు వచ్చేస్తున్నారనే విషయం తెలిసింది. తల్లి వ్రతం పూర్తయిపోయి తన భర్త వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇలా కూతురు వ్రతం పూర్తి అవ్వకముందే లేచి తన భర్త వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి తన భర్తను పడవను ముంచేశారు. అందరూ వెతుకుతూ ఉన్నారు. తన భర్త లేని లోకంలో తను ఉండలేదని తను చనిపోవడానికి ప్రయత్నించింది. సత్యనారాయణ స్వామి ఆకాశం నుంచి పలికాడు, ఓ యువతి, నీవు నా వ్రతమును పూర్తి చేయలేదు కాబట్టి నీ భర్త నీకు కనబడలేదు. నీవు నా వ్రతం పూర్తి చేయు, అప్పుడు నీ భర్త నీకు దక్కుతాడని చెప్పారు. అక్కడ ఉన్న బ్రాహ్మణుడు వచ్చి వ్రతమును పూర్తి చేయించాడు. తీర్థ ప్రసాదాలు ఇచ్చాడు. అలాగే మండప దానమును స్వీకరించాడు. ఆ తర్వాత వెంటనే తన భర్త దొరికాడు. వాళ్ళు కూడా అప్పటి నుంచి సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి నెల చేస్తూ ఆఖరిలో సత్యలోకమునకు చేరుకున్నారు. ఒక రాజు ఉండేవాడు. తను ధర్మపరాయణుడు, ఈశ్వరుడి భక్తిలో లీలమై ఉండేవాడు. క్రూర మృగాల వల్ల సాధుజీవులకు ఏవైనా హాని కలుగుతుందేమోనని వేటకి వెళ్తూ ఉండేవాడు. అక్కడ గోబాలకులు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ప్రసాదమును తిందామనుకునే సమయంలో మహారాజు కనబడ్డాడు. మహారాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసాం, మీరు ప్రసాదమును స్వీకరించండి అని చెప్పి ఇచ్చారు. ఇస్తే మహారాజు, మీరేమో గోవులను కాసే పాలకులు, నేను రాజ్యాన్ని పాలించే మహారాజు, నేను మీరిచ్చే సత్యనారాయణ స్వామి ప్రసాదంను స్వీకరించరాదు, మీరు వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు సత్యనారాయణ స్వామి ప్రసాదమును కళ్ళకద్దుకుని తినేసి వెళ్ళిపోయారు. మహారాజు రాజ్యమునకు వెళ్లే దారిలో ఒక సైనికుడు వచ్చాడు. మహారాజా, మహారాజా, మీ యొక్క రాజ్యంపై దాడి జరిగింది, మీరు కూడా వెళ్తే మీరు మరణిస్తారు, అటు వెళ్ళొద్దు అని చెప్పారు. ఇది విన్న మహారాజు దిగాలు పడి ఏం జరిగిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా సత్యనారాయణ స్వామి తన హృదయంలోకి ప్రవేశించి ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు తెప్పించాడు. గోబాలకులు ఇస్తారన్న ప్రసాదమును స్వీకరించలేని కారణంగా తనకి ఈ శిక్ష పడిందని అర్థం చేసుకుని వెంటనే గుర్రం మీద వెళ్లి ఆ గోబాలకులను పట్టుకుని సత్యనారాయణ స్వామి రథం చేయించి వ్రతం ప్రసాదములు స్వీకరించి తన రాజ్యమునకు వెళ్ళాడు. తన రాజ్యం స్వర్గలోకంగా మారింది. సత్యనారాయణ స్వామి వ్రత మహిమను తెలుసుకుని ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ చివరిలో సత్యలోకమునకు చేరుకున్నారు. ఎవరైతే సత్యనారాయణ స్వామి కథను శ్రద్ధగా వింటారో, చదువుతారో వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. పాపాలు నశించి ఐశ్వర్యం, సంతానం, శాంతి, సుఖం కలుగుతాయి. ఈ వ్రతమును చేసిన వారు సత్యలోకమునకు చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై సత్యనారాయణ స్వామిని కామెంట్ చేయండి. Please do subscribe.